హాయ్ ఫౌండర్స్, మనం ఈరోజు మాట్లాడుకున్నాం ఆల్రెడీ జాన్ వైట్ గారు, బిల్ మస్ట్ గారు ఏం పెట్టారు మెసేజ్ అనేది మనందరం చూసాం కదా. అది వాళ్ళ మనకు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ అనేది అలా ఉంటే తెలుగులో అలా ఉంటాయి, మాటలు అలా ఉంటాయి. బట్ మీ అందరికీ కూడా మనందరం కూడా నార్మల్గా మనం మాట్లాడుకునే లాంగ్వేజ్ లో ఎలా ఉంటాయి అనేది మనం చూడాల్సి ఉంటుంది. మన అది ఇలాగ వింటే మీకు అర్థమవుతుంది నా ఉద్దేశం. దాంట్లో కూడా మనం ఒక రకంగా ఇప్పుడు మాట్లాడుకోవడం జరుగుతుంది. అవునండి, మన యాష్ గారు ఇప్పుడు మనకు తీసుకొస్తున్నారు ఈ సిస్టమ్ onpassive అనేదాన్ని సృష్టించడానికి కారణం ఏంటంటే, ఆయన దాదాపుగా 2014 సంవత్సరం నుంచి 2018 సంవత్సరాల దాకా పరిశోధన చేశారంట. దీన్ని ఈ విషయం కూడా మనకి, ఈ విషయాలన్నీ కూడా మనకి ఎలా తెలిసాయంటే మన సీనియర్ లీడర్స్ నుంచి గత 3 సంవత్సరాలుగా onpassive నా జర్నీ, అంటే ఇది 4th year అండి. జూలై 17th, ఈ మంత్ 17thకే నేను 4th ఇయర్లో అడుగుపెట్టాను. బట్ ఎవరికి చెప్పలేదు, నేను పోస్టులు కూడా పెద్దగా డిజైన్ చేసి పెట్టుకోలేదు. I succeeded 4 years journey with onpassive, with my onpassive family members, with my onpassive leaders, with my blesser. అందరికీ కూడా హార్ట్లీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. కాబట్టి అలాగా 2014 నుంచి 2018 సంవత్సరం వరకు మన కంపెనీ లో ఉన్న మన onpassive ash mufare sir, అంటే మన CEO గారు విశ్లేషణ, అంటే ఆయన మొత్తం అంతా సెర్చ్ చేశారనమాట. అంటే ఈ ఇంటర్నెట్ ఇంత డెవలప్ అయింది, ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ని 90% పీపుల్ యూజ్ చేస్తున్నారు. బట్ ఎక్కడ పోతుంది డబ్బంతా? ప్లస్ ప్రతి ఒక్కళ్ళు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు మిడిల్ క్లాస్ లాగే ఉన్నారు, higher middle class higher middle class లాగే ఉన్నారు, లేబర్స్ లేబర్స్ లాగే ఉన్నారు, కొంతమంది ఎదుగుతున్నారు. కారణం ఏంటంటే ఆ రకంగా లోతుగా ఆయన పరిశోధన చేస్తే తెలిసిన విషయం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనందరం రోజు ఎవ్రీడే యూజ్ చేసుకుంటున్నటువంటి వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, తర్వాత ఇతరత్ర అప్లికేషన్స్ ట్విట్టర్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ, ఇంకా మిగతావన్నీ ఇంకా చెప్పే అవసరం లేదండి, మీకు అందరికీ తెలుసు, మీ మొబైల్లో ప్రతి ఒక్కటి ఉంటాయి, ఇంకా నాకు తెలియకుండా కూడా ఉంటాయి మీ మొబైల్లో. ఓకే, కాబట్టి ఇన్ని ఉన్నాయి యాప్స్. జస్ట్ మనకి ఏదైనా కొద్దిగా బోరింగ్ అనిపిస్తే రోజు మనం ఏదో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అట్లా ఎంటర్టైన్మెంట్ కోసం మనం ఏం చేస్తామంటే, ఏదైనా ఒక మన సెల్ఫీ తీసి ఒక ఫోటో పెట్టడమో, లేదంటే మనకు నచ్చినటువంటి ఫోటో పెట్టడమో, లేదంటే ఎవరైనా పెట్టిన ఫోటోకి మనం విషెస్ చేయడమో, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి సోషల్ మీడియాలో. ఓకేనా, సోషల్ మీడియాలో జరుగుతూ ఉంటాయి ఇవన్నీ కూడా. యూట్యూబ్లో కూడా ఏదైనా ఒక మంచి వీడియో తీసుకునేసి పెట్టడము, రీల్స్ షార్ట్స్ ఈ మధ్య ఎక్కువైపోయాయి. 2.5 గంట 3 గంటల సేపు సినిమా థియేటర్లో పోయి కూర్చునేంత ఓపిక జనాలకి లేదు. Busy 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 busy. కాబట్టి జస్ట్ ఈ షార్ట్స్ రీల్సే ఎక్కువగా మూవ్ అవుతున్నాయి, డిమాండ్ ఎక్కువ ఉంది. అంటే వీటిని చూడడం అనేది సంఖ్య పెరుగుతుంది, లక్షల్లో ఉన్నాయి. మీరు చూడండి ఒకసారి, లక్షల్లో ఉన్నాయి. యూట్యూబ్లో మీరు ఓపెన్ చేసి షార్ట్స్ రీల్స్ చూస్తే అన్నీ ఉన్నాయి. ఇన్ని మనము వాడుతూ ఉన్నాం. ఫేస్బుక్ని జస్ట్ మీరు యాప్ ఓపెన్ చేస్తే ఫేస్బుక్ సీఈఓకి డబ్బు వెళ్తుంది. తెలుసా ఇది? ఈ నిజం తెలుసా మీకు? జస్ట్ ఫేస్బుక్ని మీరు మీ మొబైల్లో ఇంటర్నెట్ ఉంటే చాలు, జస్ట్ ఫేస్బుక్ని క్లిక్ చేస్తే అతనికి డబ్బు వెళ్తుంది. ఆ సెకండ్ సెకండ్కి డబ్బు జనరేట్ అవుతూ ఉంటుంది అతనికి, సీఈఓ గారికి. ఎవరికి? ఫేస్బుక్ సీఈఓగా మార్క్ జుకర్బర్గ్ గారికి. ఓకేనా? ఇది విషయం. అలాగా మీరు ఒక పోస్ట్ పెట్టారనుకోండి, ఒక ఫోటో పెట్టినా, ఒక వీడియో కంటెంట్ పెట్టినా, మీకు నచ్చినటువంటి ఒక మెసేజ్ పెట్టినా, మీరు బ్రౌజ్ చేసినా, లైక్ చేసినా, షేర్ కొట్టినా, వేరే వాళ్ళు మీరు టైం లైన్లో పెట్టుకున్నా, ప్రతి పనికి సమ్ సర్టైన్ సెంట్స్ అనేవి, డాలర్లో ఉన్నటువంటి సెంట్స్ అనేవి అక్కడ వాళ్ళకు ఇన్కమ్ రెవెన్యూ జనరేట్ అవుతుందండి ఫేస్బుక్ ఓనర్కి. ఇలాగా ప్రతి ఒక్క యాప్కి, మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్క ఆన్లైన్ యాప్లు, ప్రతి ఒక్క యాప్కి కూడా మనం ఏ యాప్లోకి వెళ్ళిన తర్వాత ఏ వీడియో పెడుతున్నామో ప్రతి దానికి, ప్రతి ఒక్క దానికి బ్రౌజింగ్ చూస్తే చాలండి డబ్బు అండి వాళ్ళకి. అందుకే వాళ్ళు లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. యాష్ గారి ఆశయం ఏంటంటే, యాష్ గారి యోచన, ఇంత కంపెనీలన్నీ కూడా బాగా డబ్బు దండుకుంటున్నాయి, ఓకే నో ప్రాబ్లం, వాటిలో కొద్దిగా జనాలకి 50% వాళ్ళు తీసుకొని 50% ఈ ప్రజలకి ఎవరైతే వాడుకుంటూ ఉన్నారో customers, Facebook customers, Facebook owner వాళ్ళు 50% మనకి ఫేస్బుక్ కస్టమర్లకు ఇచ్చేసారు అనుకోండి. మనం ఇక్కడ వాడుకుంటున్న లైక్ చేసిన, షేర్ చేసిన డబ్బే కదా, ఎంతో కొంత మనకి సపోర్టివ్గా ఉంటుంది కదా. ఆన్లైన్లో మనం ఉన్నాం కదా, మనందరం వర్క్ చేసుకుంటున్నాం కదా, మన సొంత డబ్బు ఖర్చు పెట్టి రీఛార్జ్ చేసుకుంటున్నాం కదా, మన సొంత డబ్బు ఖర్చు పెట్టి ఇంటర్నెట్ డేటా వేసుకుంటున్నాం కదా, మనం టైం వెచ్చించి మనం చేసుకుంటున్నాం కదా, పనులను చేస్తున్నాం కదా, ఫేస్బుక్లో మనకు నచ్చిన పనులను చేసుకుంటున్నాం కదా. ఇవన్నీ చేసినప్పుడు మన కష్టార్జితం మనకి ఇచ్చేస్తే హ్యాపీ కదా, దాంట్లో డబ్బు జనరేట్ అవుతుంది, రెవెన్యూ పెద్దగా వస్తుందనే విషయం ప్రతి ఒక్క ఆన్లైన్ నడుపుతున్నటువంటి ఇంటర్నెట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క CEO గారికి కూడా తెలుసు అనమాట, ప్రతి ఒక్క ఓనర్కి తెలుసు. బట్ ఆ కంపెనీలన్నీ కూడా వాళ్ళు మాత్రమే అర్జిస్తున్నాయి, మనకి ఎవరికి ఒక పైసా ఇవ్వట్లేదు. దీన్ని మన ash mufare సార్ బ్రేకప్ చేస్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ ఆయన తీసుకొస్తున్నారు, ఏం తీసుకొస్తున్నారంటే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఇవన్నీ ఉన్నాయి కదా టూల్స్ ఏవైతే ప్రపంచంలో అన్ని వాడుతున్నారో ఇవన్నీ కూడా ఒకే గొడుగు కింద తీసుకొస్తే total digital solutions under one umbrella, ఒకే ఒక గొడుగు కింద, ఆ గొడుగు onpassive బ్రాండింగ్ అండి. మన onpassive బ్రాండింగ్లో ఒక్కొక్క ఫేస్బుక్ ఒక కంపెనీ, యూట్యూబ్ ఒక కంపెనీ, వాట్సాప్ ఒక కంపెనీ, ఇలాగా మన దాంట్లో ఉన్నటువంటి కంపెనీస్, omail ఒక కంపెనీ, ఓ ట్రిమ్ ఒక కంపెనీ, onet ఒక కంపెనీ, oconnect ఒక కంపెనీ, ఇలాగా ప్రతి ఒక్క టూల్ ఒక్కొక్క కంపెనీ అండి. omail అంటే ఏదో ఒక omail కాదండి, omail it is a company, ఒక కంపెనీ అది. మనం ఒక ప్రోడక్ట్గా చూస్తున్నాం, బట్ అది కంపెనీ. ఇలాంటి టూల్స్ మన దగ్గర దాదాపుగా ఇప్పటికే సిద్ధంగా ఒక 22 ప్రొడక్ట్స్ రెడీగా ఉన్నాయని తెలిసింది. మనకు తెలిసిన విషయం చాలా తక్కువ, 50 టూల్స్ ఉన్నాయని మాత్రమే మనకు తెలుసు. కానీ దాదాపుగా ఒక 1200-1300 టూల్స్ ఆల్రెడీ ఉన్నాయని తెలుసు మనకు. ఇన్ఫర్మేషన్ మనకు సీనియర్స్ నుంచి గత 2 ఏళ్ల కిందటే మనకు చెప్పారు. ఇవి 22 టూల్స్ కాదండి, 50 టూల్స్ కూడా కాదు, 1200 నుంచి 1300 దాకా, 1500 దాకా ఉన్నాయని చెప్పాను. కాబట్టి అంతవరకు ఉన్నాయని చెప్పారు. 2 years నుంచి మేము డిస్కస్ చేస్తున్నాం అందరు ఫౌండర్స్తో కూడా. మనకు చాలా ఉన్నాయి ప్రొడక్ట్స్, మనకు తెలియకుంది ఎంతో ఉంది ఆన్ ప్యాసివ్లో.
రైట్? ఓకే, ఇట్లాంటి టూల్స్ అన్ని కూడా ఒక గొడుగు కింద తీసుకొస్తే, అంటే ఎవరైనా ఒకరు యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు వన్ సైన్ ఇన్, ఒక్కసారి సైన్ ఇన్ అవుతే ఆటోమేటిక్గా ప్రతి ఒక్క టూల్ కూడా సైన్ ఇన్ అవుతుంది. అలాగ డిజైన్ చేశారండి మంది. అద్భుతం అండి, మిరాకల్. ఒక్కసారి సైన్ అవుట్ అయిపోతే అన్ని టూల్స్ ఆటోమేటిక్ సైన్ అవుట్ అయిపోతాయి. మనం ఒక్కసారి ఒక onpassive ఈకో సిస్టమ్ ఒకటి మీ మొబైల్లో ఉంది అంటే మిగతా మీరు ఏ యాప్స్ చూడండి, మీకు నచ్చినటువంటి ఒక ఏదైనా మెసేజ్ ఉంటే ఆ మెసేజ్ని మనం పీడిఎఫ్లో పోయి చూడాలి. అవన్నీ మొత్తం A to Z ఇక్కడే ఉంటాయి, మన దగ్గర ఉంటాయి. ప్రతి ఒక్క టూల్ మన దాంట్లో ఉంటుంది, మీరు ఏదైనా చూసుకోవచ్చు అవలీలగా. ఇలాగా మనం ప్రతి ఒక్క టూల్ని చూడటం వల్ల, యాక్సెస్ చేయడం వల్ల, యూజ్ చేసుకోవడం వల్ల, మనం అందులోని ఓనెట్లో ఉన్నటువంటి ఫొటోస్ మనం పెట్టుకోవడం వల్ల, మనం బయట మన కెమెరాలో తీసినటువంటి ఫోటో ఆ క్వాలిటీ తక్కువ ఉంటుందండి. ఒకవేళ ఓనెట్లో మనం దాన్ని అప్లోడ్ చేసామంటే అది దాదాపుగా 8K quality వస్తుందండి ఫోటో పిక్చర్. మీరు ఒకసారి గమనించండి ఎప్పుడన్నా పెట్టినప్పుడు. నెక్స్ట్ ఫ్యూచర్లో మనకి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మన ఓఎస్ ఈకో సిస్టమ్ వచ్చినాక నెక్స్ట్ మీరు చూడండి ఫుల్ వర్షన్లోకి వెళ్తుంది కదా, అద్భుతం అండి, మిరాకిల్స్. ఇలాగ ప్రతి ఒక్క దానికి కూడా మనం టచ్ చేసినా, లైక్ చేసినా, షేర్ చేసినా అన్నిటికీ కూడా ఇన్కమ్ అనేదాన్ని ఆయన దానికి ఒక అరేంజ్మెంట్ చేశారు. ఏది చేసినా ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా కంపెనీలు ఏవి ఇవ్వకున్నా, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క CEO వాళ్ళ కోసం వాళ్ళు బతుకుతున్నా, మన కోసం మన CEO, మన Ash Mufare sir, gold of heart, బంగారు హృదయం ఉన్నటువంటి మన ash mufare సార్ మన కోసం ఒక చేసిన భయంకరమైన ప్రయత్నం. అందుకే we are going to shake the internet అన్నారు. ఇంటర్నెట్ కుదిపేశామన్నారు. The future of internet, ప్రపంచంలో ఫ్యూచర్లో ఇంకా అందరూ కూడా మన onpassive ఈకో సిస్టమ్కి అతుక్కుని పోతారు. Because of ఇక్కడ రెవెన్యూ జనరేట్ అవుతుంది, ఇన్కమ్ సోర్స్ ఉంటుంది ప్రతి ఒక్క కస్టమర్కి, not only for founders. ప్రపంచంలో ఉన్నటువంటి 800 కోట్ల మంది కూడా సస్యశ్యామలంగా బతికే విధంగా, ఆర్థికోన్నతు వాళ్ళు వాళ్ళ ముందు ముందు తరాలు కూడా బతికే విధంగా డిజైన్ చేసినటువంటి అద్భుతమైనటువంటి కంపెన్సేషన్ ప్లాన్తో, అద్భుతమైనటువంటి హిస్టారికల్ చారిత్రకమైనటువంటి పేమెంట్ స్ట్రక్చర్తో అసలు మన టెక్నాలజీ ఎవరికి అంతు పట్టలేదండి. గూగుల్ అట్లాంటి వాళ్ళు సైతం, యాపిల్ అట్లాంటి వాళ్ళు సైతం కూడా మన టెక్నాలజీ ఏమి రిలీజ్ చేయబోతున్నారు, వీళ్ళు ఏమి ఎటువంటి టెక్నాలజీని బయటకు తీసుకొస్తున్నారు అని చెప్పేది అర్థం కాక సతమతం అవుతున్నారండి. ఇక మనకేం అర్థమవుతుంది చెప్పండి. 3 సంవత్సరాలుగా, దాదాపుగా 4 సంవత్సరాలుగా మేము అంతా లీడర్స్తో టచ్లో ఉన్నాం కాబట్టి, అన్ని వెబినార్లు చూసాం కాబట్టి, కొన్ని వందల వెబినార్లు చూసేసాం కాబట్టి అంత ఎక్స్పీరియన్స్ మేము తీసుకుని ఈరోజు మాకు ఇంత మాత్రం అర్థమైందండి. 1% కూడా కాదు మాకు అర్థమైంది. మేము చెప్తున్నది 1% కూడా కాదు. మనం చూడలేనిది ఇంకా 99% దాగి ఉంది, మనకు తెలీదు. గొప్ప గొప్ప వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారండి ఇందులో. VIPs, VVIPs, celebrities, sports stars, athletics, political గట్స్ ఉన్నటువంటి వ్యక్తులు, అంటే బాగా పాపులారిటీ ఉన్నటువంటి వ్యక్తులు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఫాలో అప్ ఉన్నటువంటి బిగ్ షాట్స్, చాలా చాలా కంపెనీలు ఎంతో మంది ఉన్నారండి ఇందులో. అంటే ఇదంతా మన కోసం చేస్తున్నటువంటివి. ఆ విషయాన్నే మనకు ఇక్కడ జాన్ వైట్ గారు, బిల్ మాస్టర్ గారు చెప్పారండి. కాబట్టి సూపర్ డూపర్గా మనకు అందరికీ కూడా ఇన్కమ్ సోర్స్ని ఎలా రావాలనేది ఒక డిజైన్ చేసి పెట్టేశారు యాష్ గారు. ఏ టూల్ యూస్ చేసినా మనకు onpassive ఈకో సిస్టంలోకి వెళ్ళిపోయామంటే మనకి ప్రతి సెకండ్ సెకండ్కి డబ్బు జనరేట్ అవుతుందండి. అలా ఉంటుంది. మన దగ్గర మనకు అండర్లో రిక్రూట్ చేసేటువంటి onpassive రిక్రూట్ చేసేటువంటి మనకు 3x matrix నుంచి కూడా వాళ్ళందరూ యూస్ చేసుకున్న దాని మీద కూడా మనకు సర్టెన్ పర్సెంటేజ్ ఇన్కమ్ ఇవ్వబోతున్నారు. చాలా పెద్ద ఇన్కమ్. కాబట్టి మనం ప్రపంచాన్ని బూమ్ చేయబోతున్నాం very soon. Get ready for that my dear founders. Very soon, very soon we're going to start onpassive ecosystem. ఖచ్చితంగా మనం దగ్గరలో onpassive ఈకో సిస్టమ్ని మనం చూడబోతున్నాం. హ్యాపీగా ఉండండి. నెక్స్ట్ వెబినార్లో వస్తే నేను అనౌన్స్ చేస్తాను అన్నారు యాష్ గారు. చూద్దాం, వెయిట్ చేద్దాం. Okay, good luck, bye bye. జై onpassive, జై భారత్.